ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మావోల దుశ్చర్య. ఇన్ఫార్మర్ నెపంతో గ్రామస్తుల్ని హత్య చేసిన నక్సలైట్లు. మృతుడు భూపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పోసనపల్లి గ్రామం చెందిన తాటి కన్నయ్యగా గుర్తింపు. హత్యకి బాధ్యత వహిస్తున్న ఘటనా స్థలం వద్ద హెల్ప్డ్ ఏరియా కమిటీ పేరిట కరపత్రాలు వదిలి వెళ్లిన మావోలు. కన్నయ్య రెండు వేల ఎనిమిది నుంచి పోలీసులకి ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నాడనే కారణంతో హతం చేసినట్లు వెల్లడించిన మావోలు. మృతుడి కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.